ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ ఈ రాబోయే శనిగ్రహం రాశి మార్పు మనకు వచ్చే ఫలితాలు ఏమిటి చూద్దాం. మీకు రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి శని తొమ్మిదవ స్థానంలో సంచారం పెద్ద అనుకూలం కాదు. ఇప్పుడు పదవ స్థానంలో వెళ్తున్నాడు శని. శని మూడు ఆరు పదకొండులో మాత్రమే యోగిస్తాడు. అంటే శని యొక్క సంచారం ఏదైతే ఉందో అది మీకు యోగాన్ని ఇచ్చేది కాదు. ఎనిమిదవ స్థానానికి తొమ్మిదవ స్థానానికి అధిపతి మీ జన్మరాశి నుంచి ఆయన పదవ స్థానంలో ప్రవేశిస్తున్నాడు. వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. శ్రమ ఎక్కువగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో మార్పులు, ఆ మార్పు మీరు కావాలని చేస్తున్నారా అనుకోకుండా వచ్చిందా అంటే అనుకోకుండా వచ్చే మార్పులు, ఏదో ఊహించుకుని ఏదో చేస్తే ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. ఇదే సమయంలో మీకు గురుబలం లేదు, రాహు బలం కూడా లేదు. ప్రస్తుతం మే దాకా రాహుకేతులు ఇద్దరూ బలం లేరు. మే నెలలో రాహుకేతులు రాశి మారిన తర్వాత కేతు గ్రహం యొక్క బలం వస్తుంది. ఆ కేతు బలాన్ని ఉపయోగించుకుని ఈ పదవ స్థానంలో శనిగ్రహ సంచార సమయంలో వచ్చే ఇబ్బందులు తట్టుకోవాలి. ఎలాగో చెప్తాను నేను. అసలు మొట్టమొదటి మీకు పదవ స్థానంలో శని ఏ రకమైన ఫలితాలు ఇస్తాడో శాస్త్రరీత్యా చూసి తర్వాత మిగతా పరిహారాలు ఏం చేసుకోవాలి అవి కూడా మనం చర్చించుకుందాం. పదవ స్థానంలో శనిగ్రహ సంచారం ఉన్నప్పుడు వ్యాకులం శోక సంతాప. వ్యాకులత అంటే దిగులు, తెలియని దిగులు, ఏదో అయిపోతుందేమో భయం, టెన్షన్ టెన్షన్ టెన్షన్గా ఉంటుంది, అయోమయంగా ఉంటుంది, అర్థం కాదు ఏం చేయాలో. శోకము అంటే ఏం తిరిగి రాదు అని భయం. ఇప్పుడు దొంగతనం జరిగింది, అది దొరుకుతుందని గ్యారంటీ లేదు. మనం పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం, ఏం చేసినా కానీ, లేకపోతే రెండు లక్షల రూపాయలు సెల్ ఫోన్ కొనుక్కున్నారు, పోయింది, ఇలాగా. అలాగే కొంతమందికి సమీప బంధు వియోగాలు కొంతమందికి ఉంటాయి. సంతాపం, విచారం, ఏదో రకమైన కష్టం, అనేక రకాలుగా కష్టాలు వస్తూ ఉంటాయి. పాపం ఉద్యోగ విఘ్నకం, చేసే పనుల మీద సరిగ్గా చేయకపోవడం. ఓ సత్యనారాయణ వ్రతం చేసుకోవాలనుకున్నారు, చాలా ఆకలేసేసింది, టిఫిన్ తినేసి కూర్చుని వ్రతం చేశారు, పోనీ టిఫిన్ తిన్నారు, సరే స్నానం చేయాలి కదా, స్నానం చేసి చేసుకోవాలి. అలాగా తెలిసి కొన్ని పొరపాట్లు చేస్తూ ఉండడం, మనం వేరే వాళ్ళ మధ్యలో మనం గొడవలు పెట్టడాలు, తెలుసో తెలియకో ఇలాగ అనవసర మాటలు మాట్లాడడం, వేరే వాళ్ళని హర్ట్ అయ్యేలా చేయడం, ఇలాంటి పనులన్నీ కూడా తెలియకుండా జరుగుతూ ఉంటాయి. అలాగే ఉద్యోగ విఘ్నం, ఉద్యోగ భంగం జరిగే అవకాశం, కొంత change of job, change of location, జా సర్వీస్ బ్రేక్ అయ్యే అవకాశం. ఓ పదిహేను ఏళ్ళు కంపెనీలో చేశారు, లే ఆఫ్ ఇచ్చారు, ఉద్యోగం పోయింది. పదిహేను ఏళ్ళు కంపెనీలో చేశాక వేరే కంపెనీ వెళ్ళడం అంత ఈజీ కాదు, దొరకాలి జాబు, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి.
కృష్యాది సర్వవిఘ్నంచ, చేసే పనులు అన్ని పనుల్లో కూడా వ్యతిరేక ఫలితాలు వస్తూ ఉంటాయి. చేసిన పనికి అవుట్పుట్ రాదు. కష్టం మీరు పడితే ఫలితం పక్కవాడు తింటూ ఉంటాడు. ఇవన్నీ కూడా కంటిన్యూస్గా సఫరింగ్ ఉంటుంది, ఎంతో కొంత సఫరింగ్ ఉంటూ ఉంటుంది. సర్వవిఘ్నంచ దశమస్తే భవేచ్చనో, ఈ పదవ స్థానం శనిగ్రహ సంచారం ఉన్నంతకాలం కూడా ముఖ్యంగా పదవ స్థానం పదవి, ఉద్యోగం, అధికారం ఇవన్నీ చెప్పే స్థానం కాబట్టి వీటికి సంబంధించి ఇబ్బందులు, గౌరవ మర్యాదలు పోతూ ఉండడం, ఎవరు రెస్పెక్ట్ ఎవరు, మీకంటే కింద వాళ్ళు కూడా మిమ్మల్ని అవమానకరంగా మాట్లాడుతూ ఉండడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇదే సమయంలో మీకు గత సంవత్సర కాలంగా పన్నెండవ స్థానంలో గురుగ్రహ సంచారం, ఆయన జన్మరాశి మీదకి వస్తాడు. జన్మరాశి గురుడు యోగం పట్టదు. రెండవ స్థానానికి వెళ్ళేదాకా గురుడు యొక్క బలం రాదు మీకు. మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు మే నెలలో గురుడు రాశి మారిన తర్వాత karakatakam ప్రవేశించిన తర్వాత మీకు గురు బలం వస్తుంది. అప్పటిదాకా ఈ సంవత్సర కాలం పాటు శని యొక్క ప్రభావం మీ మీద కొంత ఎక్కువగానే ఉంటుంది. ఇదే సమయంలో రాహుకేతువులు తొమ్మిదవ స్థానంలో రాహు, మూడో ప్రస్తుతం పదవ స్థానంలో రాహువు, నాలుగో స్థానంలో కేతువు ఉన్నారు. వీరు రాశి మారి తొమ్మిదో స్థానానికి రాహు, మూడో స్థానానికి కేతువు వెళ్తారు. మూడో స్థానంలో కేతువు యోగిస్తాడు మీకు. కేతువు పిచ్చివాడి చేతిలో రాయిలాంటి వాడు. కేతువు విపరీత యోగకారక అని చెప్తారు. ఆయన ఇచ్చే యోగం విచిత్రంగా ఉంటుంది. ఏం చేస్తే ఎటు నుంచి ఏ రకమైన సపోర్ట్ దొరుకుతుందో తెలియకుండా సపోర్ట్ చేస్తాడు. ముఖ్యంగా మీకు ఈ పదవ స్థానంలో శనిగ్రహ సంచారం జరిగే రెండున్నర సంవత్సరాలు, తొమ్మిదవ స్థానంలో రాహుగ్రహ సంచారం వన్ అండ్ హాఫ్ ఇయర్, జన్మరాశిలో గురుగ్రహ సంచారం, ఇవన్నీ తట్టుకోవాలి అంటే మీరు వినాయకుడిని ఆరాధన చేయాలి. సంకటహర చతుర్థి పూజ చేసుకోండి. నెలకోసారి పౌర్ణమి వెళ్ళిన చవితి నాడు వస్తుంది. ఈ రెండు సంవత్సరాల కాలం పాటు మీరు సంకటహర చతుర్థి వ్రతం చేసుకోండి. లేదు గణపతి జపం చేసుకోండి, గణపతి హోమాలు చేసుకోండి, గణపతి ఉపాసన చేయండి. అలాగే భైరవుణ్ణి ఆరాధన చేయండి, వటుక భైరవుణ్ణి ఆరాధన చేయండి. అది ఆపదోద్ధరణాయ ఓం హ్రీం వం వటకాయ ఆపదోద్ధరణాయ కురుకురు వటకాయ ఓం హ్రీం ఓం స్వాహ. వటుక భైరవ కవచం చదువుకోండి, భైరవుని ఆరాధన చేయండి. శనికి పరిహారం చేసుకోండి. మీ ఇంట్లో మీ జాతకం కూడా చూసుకోండి, పరిశీలన చేసుకోండి. జాతకంలో కూడా అరిష్ట దశలు ఏమైనా ఉన్నాయా, ఆ రెండు కలిపి బేరీజు వేసుకుని సరైన నిర్ణయం తీసుకోవాలి. తొందరపడక్కర్లేదు, భయపడక్కర్లేదు. చేంజ్ ఆఫ్ జాబ్ అనేది అవకాశం అవసరం అనిపిస్తే అది అవసరం తప్పనిసరి అయితేనే మారని తప్ప, లేకపోతే జాబ్ సెక్యూరిటీ మీరు పోగొట్టుకోవద్దు. ఇదే మీకు ముఖ్యమైన సూచన. ఉద్యోగం జాగ్రత్త, చేసే వృత్తి జాగ్రత్త. స్వతంత్ర వృత్తుల్లో కొంతమంది ఉంటారు, ఏదో బిజినెస్, రియల్ ఎస్టేట్ వ్యాపారం, ఏదో రకరకాల బిజినెస్లు ఉంటాయి. మీకు మీ ప్రొఫెషనల్గా చెడ్డ పేరు రాకుండా మీరు చూసుకోండి. ఇది మీకు ముఖ్యమైన సూచన. పన్నెండవ స్థానం జన్మరాశి గురుడు వచ్చిన తర్వాత మే నెలలో కొంత మీరు రియలైజ్ అవుతారు. ఈ రెండు మూడు నెలలు మాత్రం ఒత్తిడి యొక్క తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఏప్రిల్ మే రెండు నెలలు ఒత్తిడి కొంత ఎక్కువగా ఉంటుంది. తర్వాత నెమ్మది నెమ్మదిగా మీరు ఈ కేతు బలం వస్తుంది కాబట్టి గణపతి పూజ చేసుకుంటే విఘ్నాలు లేకుండా ప్రశాంతంగా ఉంటారు. ఈ మార్చి ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో శనిగ్రహ పరిహార హోమాలు జరుగుతాయి మన devaprasna కార్యాలయంలో, సామూహికంగా జరుగుతాయి. ఇందులో అందరూ పాల్గొనొచ్చు. స్క్రీన్లో ఉన్న నెంబర్కి నాకు ఫోన్ చేసినట్లయితే మీకు వివరాలు చెప్తాను.
ఏమీ భయపడక్కర్లేదు. ఆ రోజు శని ఆరాధన చేయండి, గణపతి ఆరాధన చేసుకోండి. ఇదే మీకు ముఖ్యమైన పరిహారం. మీరు సొంతంగా మీరు చేసుకోవచ్చు, హాయిగా చేసుకోండి. శుభం భూయాత్.